బంగ్లాదేశ్ తర్వాత అమెరికా మరోమారు తన కుట్రపూరిత దృష్టిని భారత్ వైపు మళ్లించినట్లుగా కనిపిస్తోంది. పైకి తాను భారతదేశానికి ఆప్తమిత్రుడనని చెప్పుకునే అగ్రరాజ్యం అమెరికా మరో దేశం ఎదుగుదలను ఏమాత్రం ఓర్వలేదన్న విషయం ఎన్నో మార్లు రుజువైంది. అందుకే అడపాదడపా హిండెన్బర్గ్, జార్జ్ సోరోస్ లాంటి వారితో మన దేశ విపక్షాలతో ప్రభుత్వాన్ని అస్థిరం చేసేలా కార్యక్రమాలు చేపడుతోంది. adani group సెబీ చీఫ్ పై hindenburg చేసిన ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా తీసుకుంది. అమెరికా షార్ట్ సెల్లర్ ఆరోపణల నేపథ్యంలో adani స్కామ్ అని ఆరోపిస్తున్న కాంగ్రెస్ భారత ప్రధాని మోదీపై ఆరోపణలు చేస్తోంది. sebi chief Madhabi Puri రాజీనామాకు డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఆగస్టు ఇరవై రెండున దేశవ్యాప్తంగా భారీ నిరసన ప్రదర్శన చేపడుతోంది.
Adani మనీ సైఫనింగ్ కుంభకోణంలో ఉపయోగించిన రెండు షాడో ఆఫ్షోర్ సంస్థలలో సెబీ చైర్పర్సన్ మాధవి బుచ్, ఆమె భర్త వాటాలు కలిగి ఉన్నారని hindenburg research ఆరోపించింది. అంతకుముందు అమెరికన్ సంస్థ జనవరి రెండు వేల ఇరవై మూడులోనూ అదానీకి వ్యతిరేకంగా ఒక నివేదికను ప్రచురించింది. దీనిలో adani group ఆర్థిక అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలొచ్చాయి. దీని కారణంగా ఈ కంపెనీ షేర్లు భారీగా పడిపోయాయి. అయితే వాటిని adani group అధినేత gautam adani పూర్తిగా ఖండించారు. ప్రస్తుతం అమెరికా షార్ట్ సెల్లర్ hindenburg ఆరోపణల నేపథ్యంలో adani వ్యవహారంపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని sebi chief Madhabi Puri రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఇరవై రెండున దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టనున్నట్లు కాంగ్రెస్ పార్టీ తెలిపింది. అలాగే విపక్షాల కంట్లో నలుసుగా మారిన ఈడీ కార్యాలయాన్ని ఘోరవ్ చేస్తామని తెలిపింది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరిగిన ఏఐసీసీ ప్రధాన కార్యదర్శులు, ఇన్ఛార్జీలు, పీసీసీ అధ్యక్షుల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నామని కాంగ్రెస్ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ వెల్లడించారు. దేశంలో జరిగిన అతిపెద్ద కుంభకోణం గురించి చర్చించామన్నారు. adani కుంభకోణంపై hindenburg ఆరోపణలపై జేపీసీ విచారణ, sebi chief రాజీనామా వంటి అంశాలపై దేశవ్యాప్తంగా ఆందోళనలు చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నాము. adani స్కామ్లో ప్రధానమంత్రి ప్రమేయం ఉంది అని కేసీ వేణుగోపాల్ మీడియా సమావేశంలో వ్యాఖ్యానించారు. సెబీ అదానీల మధ్య అనుబంధమైన సమగ్ర దర్యాప్తు అవసరమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలిపారు. ఇలా చేస్తే స్టాక్ మార్కెట్లోని చిన్న పెట్టుబడిదారుల డబ్బు ప్రమాదంలో పడదని చెప్పారు. మోదీ ప్రభుత్వం తక్షణమే సెబీ చీఫ్ను తప్పించాలని, adani వ్యవహారంపై జేపీసీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
భారత ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ రాజ్యాంగంపై నిరంతరం దాడి చేస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే. కులగణన అనేది దేశ ప్రజల డిమాండ్. పెరుగుతున్న నిరుద్యోగం, అనియంత్రిత ద్రవ్యోల్బణం వంటి ముఖ్యమైన సమస్యలపై కాంగ్రెస్ దృష్టి కేంద్రీకరించింది. వీటిపైన దేశవ్యాప్తంగా పోరాడుతాం. పంటకు కనీస మద్దతు ధరపై చట్టపరమైన హామీ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుంది. అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేయాలి. పేద మధ్యతరగతి ప్రజలు కేంద్ర ప్రభుత్వం చేతిలో మోసపోయారు అని మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించారు. మరోవైపు అదానీ గ్రూప్పై hindenburg చేసిన ఆరోపణలపై తాను విలేకరుల సమావేశం నిర్వహిస్తానని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తెలిపారు. బంగ్లాదేశ్లో కుట్రపూరితంగా ప్రజలెన్నుకున్న ప్రధాని షేక్ హసీనాను దించేయడం, అక్కడి హిందువులపై దారుణంగా దాడులు జరుగుతున్నాయి. హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు. అయినా ఆ విషయాలపై ఒక్క ముక్కైనా మాట్లాడని రాహుల్ గాంధీ అమెరికాకు చెందిన hindenburg సంస్థల విడుదల చేసిన రిపోర్టుపై మాట్లాడతానని ప్రకటించడం వెనుక అమెరికా కుట్ర ఉందని అంటున్నారు బీజేపీ నేతలు. పైగా ఆ ఏకపక్ష రిపోర్టుపై కాంగ్రెస్ పార్టీ భారత్ వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని ప్రకటించడం చూస్తే పలు అనుమానాలకు తావిస్తోంది. ఇది బంగ్లాదేశ్లో జరుగుతున్న కుట్రకు ఎక్స్టెన్షన్ కాదు కదా అని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే ఇప్పటికీ కాంగ్రెస్ సీనియర్ నేతలైన మణిశంకర్ అయ్యర్ లాంటి వాళ్లు బంగ్లాదేశ్లో జరిగిన జరుగుతున్న అల్లర్లను సమర్థించినట్టుగా మాట్లాడారు. అలాంటి పరిస్థితే భారత్లోనూ నెలకొందని ప్రమాదకర వ్యాఖ్యలు చేశారు. అంటే వారు అలాంటి కుట్రను భారత్లోనూ కోరుకుంటున్నారా అన్న అనుమానాలు వచ్చేలా మాట్లాడారు. అమెరికన్ షార్ట్ సెల్లర్ సంస్థ hindenburg మరో పరిశోధనా నివేదిక ఇచ్చిన నేపథ్యంలో ఇది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఇటీవల నివేదికలో సెబీ చీఫ్ పై అనేక తీవ్రమైన ఆరోపణలొచ్చాయి. దీనికి సంబంధించి ప్రతీకారం తీర్చుకునే విధంగా సెబీ తొలి ప్రకటన విడుదల చేసింది. hindenburg నివేదికపై పెట్టుబడిదారులు జాగ్రత్తగా ఉండాలని, ఆ సమయంలో ప్రశాంతంగా ఉండాలని సెబీ పేర్కొంది. hindenburg రీసెర్చ్ రిపోర్టుకి ఏదైనా ప్రతిస్పందన ఇవ్వడానికి ముందు పెట్టుబడిదారులు తగిన శ్రద్ధ వహించాలని సూచనలు జారీ చేసింది. ఈ క్రమంలో hindenburg నివేదికలో చేసిన ఆరోపణలను సెబీ కొట్టిపారేసింది. అదానీ గ్రూప్పై వచ్చిన ఆరోపణలను సెబీ తగిన విధంగా విచారించిందని తెలిపింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో రెగ్యులేటర్ ఇరవై నాలుగు కేసుల్లో ఇరవై రెండు కేసుల్లో దర్యాప్తు పూర్తయింది. మిగిలిన విచారణ కూడా చివరి దశలో ఉందని వెల్లడించింది.